లాస్ట్లో ఆ ఇంటికాడ పోయి పెట్టేసి
దీంట్లో నాలుగు ట్రక్కులు ఉంది. బైక్ మూడు
ట్రాక్టర్లు కొట్టుకోయేసాయి. ఈ వరదకి వాటర్కి నీళ్ళు గట్టికి
దీంట్లో ఐదు ఆరు.
అబ్బా ఎన్ని డాక్టర్లు చూడనా
దాంట్లో కూడా ట్రాక్టర్ ఉంది. ట్రాక్టర్ మునిగిపోయింది. పైకి రమ్మ. ఇది వాటర్
అది వాటర్ కంటైనర్ ఎన్జిఓ ఎంపీ
కంటైనర్ వాటర్
పాము పట్టుకురా మరి కట్టడం ఎట్లా?
ఏదబ్బా కట్టడు
ఇది ఇది కట్టడం
ఎంత
అదినే అడిచిరాం వరామా.
కట్టనుకో చాలా అమ్మటమే.
బా బా బా.
మనకి దీంట్లో పది బైకులు దాకా ఉందన్న.
ఇక్కడ ఇక్కడ చూడండి,
దీంట్లో పది పది బైకులు ఉన్నాయి.
బైకులు పది బైకులు ఉంటాయి. ఒక
ట్రాక్టర్ ఉంది.
ట్రాక్టర్ చూడండి, అక్కడ
నాలుగు మూడు ట్రాక్టర్లు ఉంటాయి లోపల.
ఇక్కడ చెనిక్కాయలు కొట్టే మిషన్.
ఇది చెరువు ఇది
ఇది చేప చేప గుంట.
ఓ ఇది చేపకుంటా ఇది.
దాన్ని వాడుకోకుండా అంటే వదిలేశారు.
జై జనసేన. కళ్ళత్తూరు గ్రామము, సత్యవేడు నియోజకవర్గము, ఈవీఎం కండిగా, K.V.B.పురం K.V.B.పురం కండిగా, K.V.B.పురం K.V.B.పురం మండలం కళ్ళత్తూరు హరిజనవాడలో చాలా ఇబ్బందులు ఉన్నాయి.
గ్రామం హరిజనవాడ,
ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుంది?
రాయల చెరువు దిగడం వల్ల
గడ్డి పడటం వల్ల జన సైనికులుగా, జనసేన నాయకులుగా, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన తగ్గట్టుగా అవకాశం ఉన్న వాళ్ళందరూ ఈ ఊరికి రండి, వీలైనంత వరకు మీకు సహాయపడదాం. ఈ రెండు రోజులు ఇతనికి హెల్ప్ చేస్తే జాగ్రత్త జాగ్రత్త.
నువ్వు రా, నువ్వు రా, పైకి వచ్చి చూడు, నిలవలేదు చూడు.
చూడండి ఎంత పెద్ద ప్రమాదాలు జరిగినాయి, ఎంత పెద్ద ట్రాక్టర్లు, ఆవులు,
మీరు కూడా ఇక్కడ నిలబడి
నువ్వు వచ్చే
పాత పాత నీ పాతన
రెండు వందల యాభై వందల ఆవులు, వెయ్యి మేకలు,
పిల్లర్ పైన వచ్చేయండి.
పైకి
వెయ్యి కోళ్ళు, అన్ని రకాల నష్టం జరిగింది.
నువ్వు
రోడ్డు మీద ఉన్నారు, బురద, ఇల్లంతా బురదలు.
నా బాధ నా బాధ రాదు.
ఖచ్చితంగా మనం అందరూ స్పందించాలా ఇక్కడ. ఎందుకంటే మన జనసేన నాయకులు థామస్ మండల ప్రెసిడెంట్, ఇక్కడ మండల ప్రెసిడెంట్
ఆవులు చనిపోయింది కనబడుతున్నాయి మీకు. టైర్ మీద ఆవులు కనపడుతుంది, చనిపోయి.
మన లావణ్య, వీరందరూ రాత్రి నుంచి ఇక్కడ ఉండి వీళ్ళకి ఏం కావాలో అంటే జనసేన పార్టీకి కొంచెం శక్తి తక్కువ అయినా కానీ మనసు పెట్టి వాళ్ళ చేతనే సహాయం చేస్తున్నారు. మేము కూడా, నేను కూడా ఇమ్మీడియట్గా నా నాకు ఇక్కడ ఏం అవసరమో తెలియదు, ముందు వీళ్ళకి ఏదైనా ఒక అంత కనీసం కొంతమందికి భోజనం అన్నా పెడదామని ఉద్దేశంతో నేను వచ్చాను.
ఇటు సైడ్ బండ్లు ఉన్నాయి చూడండి, టైర్లు. ఇది ఈ సందులో చూడండి, ఇదిగో బండి కనబడుతుంది.
కానీ ఇక్కడ వీళ్ళకి అవసరం భోజనం కాదు, వీళ్ళకి నిత్యావసరం.
అది బండి, అది ఇది ఆవు.
ఈరోజు నిత్యావసరాలు అవసరం వీళ్ళకి. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చే లోపల వాళ్ళు కనీసం తాగేదానికి నీళ్ళు లేవు, కడుక్కోవడానికి నీళ్ళు లేవు, వేసుకోవడానికి బట్టలు లేవు.
చేత నేను మన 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 సోదరులందరూ ఒక వీలంత వరకు బట్టలు కానీ సేకరించి తిరుపతి పంపిస్తే నా వాళ్ళైతే నేను చేసే మార్గం కూడా ట్రై చేస్తాను. ముందు మనం బట్టలు, బెడ్షీట్లు వీళ్ళకి ఏం అవసరమో కలేబరాలండి తింటున్నాయి కుక్కలు, ఆవు కుక్క కలేబరాలండి.
చనిపోయిన ఆవులు ఆవులు కలేబరాలు కలేబరాలు కుక్కలు తింటున్నారు.
దయచేసి అందరూ స్పందించాలా. మన వాళ్ళు మన గల్ఫ్లో ఉన్నారు మన వాళ్ళు జనసైనికులు, మీరందరూ కూడా అన్న కంచెన శ్రీకాంత్ శ్రీకాంత్ అన్న ఒకసారి ఈ గ్రామం చూడు, చాలా ఘోరంగా ఉంది. ఎందుకంటే మీరంతా స్పందిస్తే ఈ త్వరగా దీనికి వీళ్ళకి ఏదైనా మనం చేయగలుగుతాం. ఎందుకంటే ఈ రెండు రోజులు వీళ్ళకి చాలా అప్పటికే స్మెల్ వస్తుంది, బురదలో లోపల అన్నీ చనిపోయి వాసనలు వస్తున్నాయి, ఇంకా అనారోగ్యాలు వస్తాయి. వాళ్ళు ఇల్లు కడుక్కోవాలంటే నీళ్ళు లేవు, వాళ్ళు వెళ్ళి ఉండలేరు, వాళ్ళ పిల్లలందరినీ వేరే ఊర్లు పంపించేశారు, బట్టలు కూడా లేవు వాళ్ళకి. కాబట్టి ఇమీడియట్గా మన వల్ల ఎంతవరకు అందరూ సహాయపడాల్సిన కోరుచున్నాను. మన వాళ్ళు ఎవరున్నా కొంచెం స్పందించి వీళ్ళంత సహాయపడాల్సి కోరుతున్నాను. జై జనసేన, జై జనసేన.
జై జనసేన.
ఒక్కొక్క.